భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో కరీంనగర్ నడిబొడ్డులో ఉన్నటువంటి అంబేద్కర్ వరమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. మనందరం కూడా అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు అణగారిన వర్గాలకు, అట్టడుగు వర్గాలకు రాజ్యాధికారం రావాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారి మొదటి నుండి కూడా ప్రయత్నం చేసినారు. దానిలో రాజ్యాంగంలో కూడా పొందుపరిచి బడుగు బలహీన వర్గాలకు చట్టంలో రక్షణ కల్పిస్తూ ఈరోజు భారత రాజ్యాంగాన్ని చేయడం జరిగింది. తద్వారా ఈరోజు రాజకీయాల్లో కానీ, విద్యలో కానీ, ఉద్యోగాలలో కానీ ఆ ఫలాలు మనం పొందుతున్నాము అంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి అటువంటి అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ఇప్పటికీ కూడా మనం ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. పాలకులు రాజ్యాంగాన్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యత పాలకులు ఇంకా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ అక్కడక్కడ పొరపాట్లు జరుగుతూ ఉన్నాయి. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ ఫలాలను ఆశించి రాజ్యాంగాన్ని నిర్మాణం చేసినాడో ఆ పాలకులు ఇప్పుడున్నటువంటి పాలకులు అటు కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ తుంగలో తొక్కేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు బీజేపీ ప్రభుత్వం అయితే రాజ్యాంగాన్ని మార్చాలనేటువంటి మాట మాట్లాడుతా ఉంది. ఎంత ధైర్యం బీజేపీకి ఈరోజు రాజ్యాంగాన్ని అవహేళన చేసి మాట్లాడడం అంటే. ఈరోజు అట్టడుగున ఉన్నటువంటి కులాల కోసం, అట్టడుగున ఉన్న ప్రజల కోసం, అణగారిన వర్గాల కోసం అంబేద్కర్ గారు చేసినటువంటి కృషి ఈరోజు మనం మరవలేనిది. ఈరోజు మనం పొందుతున్న ఈ కొద్ది ఫలాలైనా, ఈ కొద్ది అభివృద్ధి ఫలాలైనా మనకు అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్ష అనేటువంటి మాట మనం ఎక్కడ కూడా మర్చిపోవద్దు. ఏది ఏమైనా అంబేద్కర్ గారి ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్లడంలో మన వంతు పాత్రగా మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎక్కడ ఎక్కడ మనకు అవకాశం వచ్చినా అక్కడ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని అమలు పరిచే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి వారికి ఈరోజు స్మరించుకుంటూ, వారిని స్మరించుకుంటూ ఈరోజు కరీంనగర్లో అంబేద్కర్ విగ్రహం దగ్గర నివాళులు అర్పించడం జరిగింది.